గతంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో చేసుకున్న సౌర విద్యుత్తు ఒప్పందాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అదానీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాలు తీసుకుని రాష్ట్రానికి లక్ష కోట్ల నష్టం వచ్చే ఒక ఒప్పందాన్ని చేసుకున్నాడని పెద్ద ఎత్తున తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం మీడియా ప్రచారం చేసింది. అయితే కేంద్ర ప్రభుత్వం సంస్థ సెకీతోనే తను ఒప్పందం చేసుకున్నాను తప్ప అదానీతో తనకు ఎలాంటి సంబంధం లేదు, ఇందులో అదానీ పాత్ర ఏమీ లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి వివరణ ఇచ్చినప్పటికి కూడా తెలుగుదేశం తెలుగుదేశం అనుకూల మీడియా ఈ ఒప్పందం చాలా ఘోరమైంది, రెండున్నర రూపాయలు అంటున్నారు, ట్రాన్స్మిషన్ ఛార్జీలు ఉన్నాయి కనుక అవన్నీ కలిపి ఐదు రూపాయలు అవుద్ది, ఆరు రూపాయలు అవుద్దని వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లెక్కలు వేసి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ ప్రచారానికి ఆధారభూతమైంది ఏమిటంటే, అమెరికాలో ఒక కోర్టులో ఎవరో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ అనుసరించి అదాని అనేక రాష్ట్రాలకు సంబంధించి సెకీతో ఒప్పందాలు చేసుకున్నందుకు అందరికీ లంచాలు ఇచ్చాడు అని ఆ ఆధారం తీసుకుని అందులో మన రాష్ట్రం కూడా ఉంది కనుక జగన్మోహన్ రెడ్డి మీద పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకుని ఈ ఒప్పందం చేసుకున్నాడు అని చెప్పేసి ఆరోపణ చేసేసింది తెలుగుదేశం ప్రభుత్వం. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ సౌర విద్యుత్తు యూనిట్కి ఐదు రూపాయల తొంభై పైసలకు ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండా ఒప్పందం చేసుకోవడం ఇంతవరకు మన రాష్ట్రాల చరిత్రలో ఇదే అతి తక్కువ ధరలో ఒప్పందం చేసుకున్నది. అయితే ఇప్పుడు విద్యుత్ ఈ ప్రభుత్వం ఆధారంలో విద్యుత్ డిస్కమ్లు విద్యుత్ నియంత్రణ మండలికి ఒక ఒక అనుమతి కోసం ఒక అప్లై చేసుకున్నాయి. మేము సెకీ నుంచి ప్రస్తుతం ఈ సంవత్సరానికి కావాల్సిన నాలుగు వేల కోట్ల నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తును కొనుగోలు చేద్దాం అనుకుంటున్నాం కనుక మీరు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి ఇప్పుడు విద్యుత్ నియంత్రణ మండలికి అప్లై చేసుకున్నారు. విద్యుత్ నియంత్రణ మండలి పరిశీలించి సెకీతో ఒప్పందాల మీద గతంలో కొన్ని ఆరోపణలు వచ్చాయి, ఆ పత్రికల్లో వాటిల్లో లంచాలకు సంబంధించి మేము అన్ని లోతుగా పరిశీలించాం. సెకీతో అన్ని నిబంధనల ప్రకారమే ఒప్పందాలు జరిగాయి. హైకోర్టు తీర్పులను కూడా పరిశీలించాం. సెకీతో జరిగిన ఒప్పందాల్లో ఎక్కడా కూడా అక్రమం జరగలేదు, ఎక్కడా కూడా నిబంధనల్ని వైలేట్ చేయలేదు. కనుక మీరు ఈ సంవత్సరానికి ఇప్పుడు మనం మొత్తం ఏడు వేల మెగావాట్లు కావాలి కనుక ప్రస్తుతం ప్రణాళికలో భాగంగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ నాలుగు వేల మెగావాట్లకి మేము అనుమతిస్తున్నాం అని చెప్పేసి విద్యుత్ నియంత్రణ మండలి క్లియర్గా చెప్పింది. అంటే సెకీతో జగన్మోహన్ రెడ్డి చేసుకున్న ఒప్పందంలో ఎలాంటి ఇబ్బంది లేదు, అసలు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకున్న వాటిలో అతి తక్కువ ధరతో ఒప్పందం చేసుకున్నాడని విద్యుత్ నియంత్రణ మండలి క్లియర్గా ఇచ్చినట్టుంది. కానీ తెలుగుదేశం అనుకూల మీడియా ఎంత పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అసలు టీవీ ఫైవ్లో అయితే అదానికి సంబంధించిన ఒక వ్యక్తిని పట్టుకున్నారు అమెరికాలో. ఆ వ్యక్తి ఫోను అమెరికా పోలీసులు దొరికింది. ఆ పోలీసులు ఆ ఫోన్లో సమాచారం తీస్తే అందులో జగన్మోహన్ రెడ్డికి పదిహేను వందల యాభై కోట్లు ఇచ్చినట్టుగా ఉంది అని ఎంతో చౌకబారు ఇలాంటి కేసుల్లో ఒక వ్యక్తి తన ఫోన్లో జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చాడని రాసుకుంటాడా? ఇలాంటి అర్థం లేని సామాన్యులను ప్రభావితం చేసే విధంగా వార్తలను ప్రసారం చేశారు. ఈరోజు ఏ ఏ టీవీ ఛానల్ కానీ ఏ పత్రిక కానీ ఈ వా ఈ వార్తని గత వార్తలతో పోల్చి రాయు, ఎక్కడో అడుగునో చిన్న లైన్గా రాస్తాయి, సామాన్యులకి ఇది అర్థం కాదు. ఇప్పుడు ఫైనల్గా తేలింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సెకీతో చేసుకున్న ఒప్పందాలు, విద్యుత్తు సౌర విద్యుత్తుకు సంబంధించి చేసుకున్న ఒప్పందాల్లో ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వంలో అతి తక్కువ ధరకు చేసుకుంది. చంద్రబాబు నాయుడే ఐదు రూపాయలు తొంభై పైసలకు అతి ఎక్కువ ధరకు చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి లంచాలు తీసుకున్నాడు, ఎలాంటి నిబంధనలు వైలేట్ చేశాడు అనేది సెకీలో లేదు అని ఇప్పుడు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న విద్యుత్ నియంత్రణ మండలి క్లీన్ చిట్ ఇచ్చింది. దీనికి తెలుగుదేశం పార్టీ తను చేసిన ఆరోపణలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.